ప్రియమైన స్నేహితులారా, ఈరోజు మనమీతో ఒక నిజమైన, హృదయాన్ని కదిలించే సంఘటనను పంచుకోబోతున్నాం. దీన్ని విన్నాక మీ కాళ్ల కింద నేల కదిలిపోతుంది. ఇంతకీ అలాంటిది నిజంగా జరగవచ్చా అని ఆలోచనలో పడతారు. ఒక వితంతువైన అమ్మ, ఆమె ముగ్గురు యవ్వన బాలికలు, ఇంకా పెళ్లి కానివాళ్లు, అనుకోకుండా గర్భవతులయ్యారు. వాళ్లు బయటకు వెళ్లేవాళ్లు కాదు, ఎవరితోనూ సంబంధాలు ఉంచేవాళ్లు కాదు. అయితే ప్రశ్న ఏంటంటే, ఈ దుర్ఘటన వెనుక ఎవరున్నారు? వాళ్ల సొంత తండ్రా? సవతి సోదరుడా? లేక మామ, బాబాయి, లేదా ఇంకో దగ్గరి బంధువా? ఇంట్లోనే ఉండే నమ్మకం పొందిన వ్యక్తి, ఎవరూ ఊహించనివాడు ఇలాంటి నీచమైన పనిచేశాడా? ఈ సంఘటన ఊరంతటినీ కుదిపేసింది. ఇంటి తలుపులు, గోడలు కూడా వణికిపోయాయి. సత్యం బయటపడినప్పుడు ఊరు మొత్తం షాక్లో మునిగిపోయింది. రండి, సమయం వృథా చేయకుండా ఆ దారుణమైన సంఘటనను వినండి. ఇది నిరూపిస్తుంది, ప్రతిదుష్టుడు బయటివాడే ఉండడు. చాలాసార్లు అతను ఇంట్లోనే ఉంటాడు, అతి నమ్మకమైన ముఖం వెనుక దాక్కుంటాడు. ఈ కథ ఒక బాధిత హృదయం కలిగిన, కష్టపడి జీవించే పేద వితంతువైన బీబీ హలీమా గురించి. ఆమె భర్త చాలా సంవత్సరాల క్రితం ఈ లోకాన్ని వదిలి వెళ్ళిపోయాడు. ఆమెకు మొదటి భర్త నుండి ఒక కొడుకు ఉన్నాడు. ఆమె రెండో పెళ్లి చేసుకున్నాక కూడా ఆ కొడుకు ఆమెతోనే ఉన్నాడు. ఆ తర్వాత హలీమా రెండో పెళ్లి చేసుకుంది. దాని ఫలితంగా ఆమెకు ఆరుగురు కూతుళ్లు పుట్టారు. అందమైన, సిగ్గుపడే, ముసుగు వేసుకునే ఆ కూతుళ్ళు. ఆమె రెండో భర్త కూడా ఎక్కువ కాలం బతకలేదు. హలీమా మళ్లీ వితంతువైంది. కాని తన కూతుళ్ల పెంపకంలో ఏమాత్రం తప్పు చేయలేదు. బీబీ హలీమా తన ఆరుగురు కూతుళ్లతో ఒక చిన్న మట్టి ఇంట్లో నివసించేది. కష్టపడి పనిచేసేది, ఇళ్లలో గిన్నెలు తోమేది, బట్టలు ఉతికేది. రోజంతా కష్టపడి సంపాదించిన కొద్దిపాటి ఆహారం, డబ్బే వాళ్లందరి ఆధారం. ఆమె సవతి కొడుకు పేరు కామ్రాన్. అతను పెద్దవాడై ఎప్పటినుండో ఇంట్లోనే ఉండేవాడు. కామ్రాన్ ఆమె మొదటి భర్త నుండి పుట్టిన కొడుకు. కాని కూతుళ్లందరూ అతన్ని సోదరుడిగా భావించేవారు. అంతా నిశ్శబ్దంగా సాగుతోంది. అయితే ఒక్కసారిగా ఒక తుఫాను లేచింది. అది హలీమా కాళ్ల కింద నేలను కదిలించింది. ఒకరోజు హలీమా పెద్ద కూతురు ఆరోగ్యం వింతగా మారింది. బలహీనత, తల తిరగడం. పేద అమ్మ మొదట అర్థం చేసుకోలేకపోయింది. ఆమె పరిస్థితి బాగా చెడిపోయాక ఆమెను నగరంలోని క్లినిక్కు తీసుకెళ్లింది. డాక్టర్ కొంత సమయం పరీక్షించిన తర్వాత నిశ్శబ్దంగా ఒక వాక్యం చెప్పాడు: మీ కూతురు గర్భవతి. ఈ మాట వినగానే హలీమా ప్రపంచం ఆగపోయినట్లు అనిపించింది. ఆమె ఒక్కసారిగా నీరసించిపోయింది. ఆ కూతురు ఇంకా పెళ్లి కానిది, గౌరవవంతమైన, ముసుగు వేసుకునేది. ఇదెలా సాధ్యం? ఎవరు చేశారు? ఎప్పుడు? ఎందుకు?
అమ్మ మొదట సందిగ్ధంలో కూతురిని తిట్టింది, ఏడిపించింది, గట్టిగా అరిచింది. కాని కూతురు ఏడుస్తూ, అమ్మా, నేను ఎవరినీ చూడలేదు, నీవు నమ్ము అని చెప్పింది. అప్పుడు అమ్మ గుండె బద్దలైంది. తన కూతురు నిజం చెబుతోందని ఆమె అర్థం చేసుకుంది. ఈ బాధ ఇంకా తగ్గకముందే కొన్ని రోజుల్లోనే రెండో కూతురు, ఆ తర్వాత మూడో కూతురు కూడా అదే స్థితిలో ఉన్నట్లు తెలిసింది. అందరి నోటినుండి ఒకే మాట, అమ్మా, మాకు ఏమీ తెలీదు, దేవుడి సాక్షిగా మాకు ఏమీ గుర్తులేదు. ఈ దుర్ఘటన బీబీ హలీమాను లోలోపల బద్దలు చేసింది. ఆమె రోజుల తరబడి ఏడ్చింది, ఆలోచించింది, కాని ఏమీ అర్థం కాలేదు. చివరకు ఒకరోజు ధైర్యం చేసి న్యాయం కోసం సుల్తానాబాద్లోని బాద్షా యజ్దాన్ దర్బార్కు వెళ్ళింది. దర్బార్ జరుగుతోంది. బాద్షా యజ్దాన్ తన సింహాసనంపై కూర్చుని ప్రజల ఫిర్యాదులు వింటున్నాడు. అకస్మాత్తుగా బీబీ హలీమా దర్బార్లోకి అడుగుపెట్టింది. ఆమె ముఖం కన్నీళ్లతో తడిసి, బట్టలు ధూళితో నిండి, పాదాలు చెప్పులు లేకుండా, కళ్లలో ఒకే ప్రశ్న, నాకు న్యాయం ఎప్పుడు దొరుకుతుంది? బాద్షా ఆమెను చూసి అడిగాడు, అమ్మా, నీవు ఎందుకు ఏడుస్తున్నావు? నీ బాధ ఏమిటి? బీబీ హలీమా చుట్టూ చూసి నిశ్శబ్దంగా ఉండిపోయింది. వజీర్ ముందుకు వచ్చి, అమ్మా, దర్బార్లోకి వచ్చావు, నీ బాధ చెప్పు అన్నాడు. కాని హలీమా, బాద్షా సలామత్, నేను మీతో ఒంటరిగా మాట్లాడాలనుకుంటున్నాను. నా బాధ అందరి ముందు చెబితే నా ఇంటి గోడలు కూడా సిగ్గుతో వణికిపోతాయి అని అన్నది. బాద్షా ఆశ్చర్యపోయాడు. కాని ఆమె కంపించే స్వరం, ముఖంలోని బాధ చూసి, ఈ అమ్మను నా గదిలోకి తీసుకురండి, ఆమె బాధ వినాలనుకుంటున్నాను అన్నాడు. ఇద్దరు సైనికులు హలీమాను బాద్షా యొక్క ప్రత్యేక గదిలోకి తీసుకెళ్లారు. అక్కడ బీబీ హలీమా బాద్షా కాళ్లపై పడి కన్నీళ్లతో ఏడ్చింది. బాద్షా హృదయం కరిగిపోయి, అమ్మా, నీ ఫిర్యాదు నా ఫిర్యాదు. జరిగినదంతా నిజం నిజంగా చెప్పు. నా రాజ్యంలో ఏ దుష్టుడైనా దాక్కుని ఉంటే అతన్ని బయటకు తీసి శిక్షిస్తాను అన్నాడు. హలీమా వణుకుతున్న స్వరంతో చెప్పడం మొదలుపెట్టింది. బాద్షా సలామత్, నేను వితంతువైన స్త్రీని. నా మొదటి భర్త చాలా సంవత్సరాల క్రితం మరణించాడు. అతని నుండి నాకు ఒక కొడుకు ఉన్నాడు. అతను ఇప్పటికీ నాతోనే ఉంటాడు. ఆ తర్వాత నేను రెండో పెళ్లి చేసుకున్నాను. అందులో నాకు ఆరుగురు కూతుళ్లు పుట్టారు. కాని కాలం క్రూరంగా మారి ఆ భర్త కూడా ఎక్కువ కాలం బతకలేదు. నేను మళ్లీ వితంతువైనాను. నా ఆరుగురు పిల్లల పెంపకం భారం నా భుజాలపై పడింది. బాద్షా సలామత్, నేను రోజంతా ధనవంతుల ఇళ్లలో పనిచేస్తాను, గిన్నెలు తోముతాను, బట్టలు ఉతుకుతాను. రోజంతా కష్టపడి సంపాదించిన కొద్దిపాటి ఆహారం, కొన్ని నాణాలతోనే నా పిల్లల బొడ్డు నింపుతాను. నా కూతుళ్ళు చాలా సంస్కారవంతమైనవాళ్లు. ముసుగు వేసుకుంటారు, ఎప్పుడూ ఒంటరిగా బయటకు వెళ్లరు. వాళ్ల తలపై ఎప్పుడూ దుప్పటి ఉంటుంది, కళ్ళు ఎప్పుడూ కిందకే చూస్తాయి. నా జీవితం ఎలాగోలా సాగుతోంది.
అయితే ఒకరోజు నా పెద్ద కూతురు ఆరోగ్యం క్షీణించింది. బలహీనంగా ఉంది, తల తిరిగింది, వాంతులు అయ్యాయి. నేను ఆమెను నగరంలోని డాక్టర్ దగ్గరకు తీసుకెళ్లాను. డాక్టర్ పరీక్షించి, మీ కూతురు గర్భవతి అన్నాడు. ఈ మాటతో హలీమా స్వరం వణికింది. కళ్లనుండి కన్నీళ్లు ధారాపాతంగా కారాయి. బాద్షా సలామత్, నా కాళ్ల కింద నేల కదిలిపోయింది. నా కూతురు ఇంకా పెళ్లి కానిది. నేను దీన్ని ఎలా నమ్మను? ఆమెను ఇంటికి తీసుకొచ్చి కోపంతో తిట్టాను, చెంపలు వాయించాను. ఎవరితో ఇలా చేశావు? ఈ బిడ్డ ఎవరిది అని అడిగాను. కాని నా కూతురు ఏడుస్తూ నా కాళ్లపై పడి, అమ్మా, నాకు ఏమీ తెలీదు. దేవుడి సాక్షిగా నేను ఎవరినీ చూడలేదు, ఎవరితోనూ మాట్లాడలేదు. నేను ఎప్పుడూ ఒంటరిగా బయటకు వెళ్ళలేదు. ఇది ఎలా జరిగిందో నాకు తెలీదు అని చెప్పింది. బాద్షా సలామత్, ఆమె నా కూతురు. నేను ఆమెను పుట్టించాను, పెంచాను, నీతి నేర్పాను. ఆమె కళ్లలో అబద్ధం నేను గుర్తించగలను. ఆమె నిజం చెబుతోందని నాకు తెలిసింది. మేము నిశ్శబ్దంగా ఉండిపోయాము. ఆమె బిడ్డ పుట్టింది. మేము ఆ బిడ్డను కూడా గుండెకు హత్తుకున్నాము. కాని కొన్ని నెలల తర్వాత నా రెండో కూతురు ఆరోగ్యం కూడా క్షీణించింది. ఆమెను అదే డాక్టర్ దగ్గరకు తీసుకెళ్లాను. అక్కడ కూడా అదే వార్త వచ్చింది. మీ కూతురు గర్భవతి. నా గుండె ఆగపోయింది. చేతులు కాళ్లు చల్లబడ్డాయి. ఈ దుష్టకార్యం ఎవరు చేస్తున్నారు? ఎలా? ఎప్పుడు? మా ఇంటికి ఎవరూ రారు. నా కూతుళ్ళు ఎప్పుడు బయటకు వెళ్లరు. మా తలుపుమీద ఎవరూ గొళ్ళెం కొట్టరు. బాద్షా సలామత్, ఇది సరిపోలేదన్నట్లు కొన్ని రోజుల తర్వాత నా మూడో కూతురు ఆరోగ్యం కూడా చెడిపోయింది. ఆమె కూడా గర్భవతి అని తెలిసింది. నేను ఓపిక చేసుకుని నిశ్శబ్దంగా దేవుడిని వేడుకున్నాను. ఓ దేవుడా, ఈ దుష్టుడు ఎవడో చెప్పు. కాని సత్యం దాక్కుంది. ఎటువంటి సూచన దొరకలేదు. ఇప్పుడు నా ఓపిక గిన్నె నిండిపోయింది. ఆ దుష్టుడు ఎవడో తెలుసుకోవాలని, నాకు న్యాయం కావాలని అనుకున్నాను. ఇలా చెబుతూ బీబీ హలీమా బాద్షా కాళ్లపై పడి ఏడ్చింది. దర్బార్లో నిశ్శబ్దం నెలకొంది. బాద్షా యజ్దాన్ ముఖం కఠినమైంది. అతను నిర్ణయించుకున్నాడు, ఇది ఇక ఒక అమ్మ సమస్య కాదు, ఇది యావత్ రాజ్యం యొక్క ప్రశ్నగా మారింది. బీబీ హలీమా మాటలు విని దర్బార్ మౌనంగా ఉండిపోయింది. బాద్షా యజ్దాన్ తన స్థానం నుండి లేచి గట్టిగా ఊపిరి తీసుకుని, అమ్మా, నీవు ఇప్పుడు వచ్చి చెప్పావు. ఇప్పటికే నీ ముగ్గురు కూతుళ్ల జీవితాలు నాశనమయ్యాయి. నీవు మొదటి కూతురు గర్భవతి అయినప్పుడే వచ్చి చెప్పి ఉంటే బహుశా మిగిలిన ఇద్దరు బాలికలు ఈరోజు చూడాల్సి వచ్చేది కాదు. అయినా నీవు లాంటి పేదవాళ్లు అపఖ్యాతి భయంతో సత్యాన్ని దాచుకుంటారు. మీ కూతుళ్ల గౌరవం కాపాడడానికి మీరు విషాన్ని మింగేస్తారు. ఆ విషం లోలోపల కత్తిలా కోస్తున్నప్పుడు మీరు కేకలు వేయడానికి బలవంతంగా ముందుకు వస్తారు. అమ్మా, నీవు కూడా అలాంటి వాళ్లలో ఒకరివి. అయినా చివరకు వచ్చావు కదా అన్నాడు. బీబీ హలీమా సిగ్గుతో తలవంచుకుని కన్నీళ్లు కారుతూ, బాద్షా సలామత్, మీరు చెప్పింది నిజం. నేను మొదట్లోనే రావాల్సింది. కాని ఇప్పుడు జరిగినది జరిగిపోయింది. నాకు కావలసింది ఒక్కటే, నా కూతుళ్లకు ఈ అన్యాయం చేసిన ఆ దుష్టుడు ఎవడో పట్టుబడాలి అని అన్నది. బాద్షా ఆమె వైపు చూశాడు. అతని గుండెలో ఆవేశం రగిలింది. అమ్మా, ఇది ఇక నీ సమస్య కాదు, నా రాజ్యం యొక్క సమస్య. నేను బతికి ఉన్నంతవరకు ఏ దుష్టుడు పేద, అమాయక, పవిత్రమైన స్త్రీలపై అన్యాయం చేసి శిక్ష నుండి తప్పించుకోలేడు. నా రాజ్యంలో ఒక్క స్త్రీ కూడా అసహాయంగా ఉంటే నా రాజ్యంపై శాపం పడుతుంది. నీవు ఇప్పుడు వెళ్ళు, విశ్రాంతి తీసుకో. నీ బాధ ఇప్పుడు నా బాధ అన్నాడు. బీబీ హలీమా నిశ్శబ్దంగా తన చాదర్ సరిచేసుకుని కన్నీళ్లతో దర్బార్ నుండి బయలుదేరింది. బాద్షా యజ్దాన్ దర్బార్లోకి తిరిగివచ్చి బయటకు ఫిర్యాదులు వినడం మొదలుపెట్టాడు. కాని అతని మనసు, గుండె ఒక్క ప్రశ్నలోనే చిక్కుకున్నాయి. ఆ దుష్టుడు ఎవడు? పగటిపూట దేవదూతలా కనిపించి రాత్రి చీకట్లో దయ్యంలా మారి ఒక అమ్మ ముగ్గురు కూతుళ్ల గౌరవాన్ని దోచుకున్నాడు. దర్బార్ తర్వాత బాద్షా తన గదిలోకి వెళ్లి వెంటనే తన వజీర్ను పిలిచాడు. వజీర్ లోపలికి వచ్చి బాద్షా ముఖంలో ఆందోళన చూసి, బాద్షా సలామత్, ఏ విషయం మిమ్మల్ని ఇంత బాధపెడుతోంది అని అడిగాడు. బాద్షా కోపంతో, వజీర్, నా రాజ్యంలో ఒక దుష్టుడు దాక్కున్నాడు. అతను అంత పెద్ద నేరం చేశాడు, భూమి కూడా సిగ్గుతో వణుకుతుంది. ఆ స్త్రీ ముగ్గురు కూతుళ్లను బర్బాద్ చేశాడు. ఆ అమ్మ ఈరోజు నా దర్బార్లో ఏడ్చింది. ఇది న్యాయమా అన్నాడు. వజీర్ కూడా దున్హఖంతో, ఇది చాలా ఘోరమైన నేరం బాద్షా సలామత్. ఇప్పుడు ఏం చేయాలో చెప్పండి అన్నాడు. బాద్షా గట్టిగా, ఆ దుష్టుడు ఎవడో తెలుసుకోవాలి. అతను ఎప్పుడు వస్తాడు? ఎలా లోపలికి దూరతాడు? అతను ఆ ఇంటిని పురుగులా తినేస్తున్నాడు. మనం అతన్ని బయటకు తీసి బహిర్గతం చేయాలి అన్నాడు. వజీర్ కొంత ఆలోచించి, బాద్షా సలామత్, గోడలకు కూడా చెవులుంటాయి. నాకొక ఉపాయముంది, కాని దాన్ని అందరి ముందు చెప్పను అన్నాడు. బాద్షా తలవంచి, దగ్గరకురా, త్వరగా చెప్పు అన్నాడు. వజీర్ దగ్గరకు వచ్చి బాద్షా చెవిలో ఒక ఉపాయం చెప్పాడు. అది నిశ్శబ్దంగా వలవేసి ఆ దుష్టుడిని రెడ్ హ్యాండెడ్గా పట్టుకునే పథకం. బాద్షా వెంటనే, వెళ్ళు, ఆ ఉపాయాన్ని వెంటనే అమలు చేయి అని ఆదేశించాడు. ఆ రాత్రే వజీర్ నిశ్శబ్దంగా ఒక కుక్కను తీసుకుని బీబీ హలీమా ఇంటికి వెళ్ళాడు. తలుపు తట్టగానే హలీమా తలుపు తీసి ఆశ్చర్యంతో, వజీర్ సాహెబ్, ఈ సమయంలో మీరు? అని అడిగింది. వజీర్ గంభీరంగా, అమ్మా, నీవు బాద్షాకు చెప్పిన బాధ తర్వాత అతను రాత్రంతా నిద్రపోలేదు. మేము ఆ దుష్టుడిని పట్టుకుంటాము.
నీవు కొంచెం సహకరించాలి అన్నాడు. వజీర్ చేతిలో కట్టివేసిన కుక్కను చూసి హలీమా ఆశ్చర్యంతో, ఈ కుక్క ఎందుకు తెచ్చారు? దీనితో ఏం చేస్తారు? అని అడిగింది. వజీర్ మెత్తగా కాని గంభీరంగా, అమ్మా, నన్ను లోపలికి తీసుకెళ్ళు, అన్నీ వివరిస్తాను అన్నాడు. బీబీ హలీమా తలుపు తెరిచి వజీర్ను లోపలికి తీసుకెళ్ళింది. వజీర్ నిశ్శబ్దంగా, ఈ రాత్రి మేము ఈ కుక్క సహాయంతో ఆ దుష్టుడిని బహిర్గతం చేస్తాము. మీరందరూ నిశ్శబ్దంగా ఉండాలి, ఏ శబ్దం చేయకూడదు. మీకు ఏమీ తెలియనట్లు నటించాలి. మా ఉపాయం సఫలమైతే ఆ దుష్టుడిని రెడ్ హ్యాండెడ్గా పట్టుకుంటాము అన్నాడు. వజీర్ ఆ కుక్కను ఇంటి ఆవరణలో కప్పునుండి ఎవరైనా దూకే చోట కట్టాడు. అందరికీ వివరించాడు, ఈ రాత్రి ఎవరు కేకలు వేయకూడదు, కేవలం చూస్తూ ఓర్చుకోవాలి. ఈ కుక్కను ఇక్కడ కట్టాము. ఆ దుష్టుడు ఇంట్లోకి రాగానే ఇది గట్టిగా అరుస్తుంది. అప్పుడు మా సైనికులు వెంటనే స్పందిస్తారు. వజీర్ ఇద్దరు రక్షకులకు ఇంటి చుట్టూ దాక్కుని కాపలా ఉండమని ఆదేశించాడు. హలీమా ఆమె బాధిత కూతుళ్లకు ఓదార్పు చెప్పి వజీర్ అక్కడనుండి రాజభవనానికి తిరిగి వెళ్ళాడు. బాద్షా ముందు హాజరై, వజీర్, వల సిద్ధమైందా? కుక్కను సరైన చోట కట్టావా? అని అడిగాడు. వజీర్ తలవంచి, జీ బాద్షా సలామత్, మీరు కోరినట్లే అన్నీ చేశాను. ఈ రాత్రి ఆ దుష్టుడు వస్తే అతను తప్పించుకోలేడు అన్నాడు. బాద్షా గట్టిగా ఊపిరి తీసుకుని, వజీర్, ఆ దుష్టుడికి సజా విధించే వరకు నాకు నిద్రపట్టదు. నా రాజ్యంలో అమాయక బాధిత స్త్రీలు ఏడవడం నేను చూడలేను అన్నాడు. రాత్రి దిగుతోంది. ఊరంతా నిశ్శబ్దంలో మునిగిపోయింది. చంద్రకాంతిలో భయం, నిశ్శబ్దం వ్యాపించాయి. అర్ధరాత్రి సమయంలో బీబీ హలీమా ఇంటి కప్పుపై ఒక నీడ కనిపించింది. ఒక వ్యక్తి నిశ్శబ్దంగా కప్పు నుండి దూకి ఆవరణలోకి వచ్చాడు. కాని వెంటనే కుక్క గట్టిగా అరవడం మొదలుపెట్టింది. ఆ శబ్దం అంత గట్టిగా ఉంది. హలీమా, ఆమె కూతుళ్ళు మేల్కొన్నారు. చుట్టూ దాక్కున్న సైనికులు వెంటనే అప్రమత్తమయ్యారు. హలీమా గుండె బద్దలై తన కూతుళ్లను దగ్గరకు తీసుకుని కూర్చుంది. వాడు వచ్చాడు, ఆ దుష్టుడు. ఆమె గుండె గట్టిగా కొట్టుకుంది. సైనికులు లోపలికి పరుగెత్తి వచ్చారు. ఆ నకాపోసిన వ్యక్తి ఇంట్లోకి రాగానే చీకట్లో పారిపోయేందుకు ప్రయత్నించాడు. కాని సైనికులు అతన్ని పట్టుకుని చేతులు విరిచి నేలపై పడేశారు. అతని ముఖంపై నల్లగుడ్డ కట్టి ఉంది. తన గుర్తింపును దాచుకోవాలనుకున్నాడు. కాని సైనికులు ఆ నకాబ్ను తీసేసినప్పుడు హలీమా ఆమె కూతుళ్ల గొంతు నొక్కుకుని ఒక్కసారిగా కేకవేశారు. కళ్ళు తెరిచి ఉండిపోయాయి. ఊపిరి ఆగపోయింది. అతను వాళ్లు నమ్మినవాడే, వాళ్ల సవతి సోదరుడు, ఇంట్లో పెరిగిన కామ్రాన్. వాళ్లు ఇన్నాళ్లూ అతన్ని అన్నయ్య అని పిలిచారు. ఉదయమైంది. బాద్షా దర్బార్ సిద్ధమైంది. సంకెళ్లతో బంధించబడిన ఆ నేరస్థుడు తలవంచుకుని బాద్షా ముందు మోకాళ్లపై కూర్చున్నాడు.
ప్రజల కళ్ళు ఆశ్చర్యంతో విశాలమయ్యాయి. బీబీ హలీమా నిశ్చలంగా నిలబడి ఉంది. ఇప్పుడు సత్యం బయటపడే సమయం వచ్చింది. దర్బార్లో ఆ నేరస్థుడు మోకాళ్లపై కూర్చుని, ముఖంపై నల్లగుడ్డ, చేతుల్లో సంకెళ్ళు, శరీరం వణుకుతోంది. బీబీ హలీమా తన ఆరుగురు కూతుళ్లతో దర్బార్లోకి వచ్చింది. బాద్షా యజ్దాన్ దర్బార్ను ఖాళీ చేయించాడు. ఇప్పుడు అక్కడ కేవలం నేరస్థుడు, బాద్షా, వజీర్, బీబీ హలీమా, ఆమె కూతుళ్లు మాత్రమే ఉన్నారు. బాద్షా యజ్దాన్ కయిన స్వరంతో, నీకు నా భయంలేదా? నా రాజ్యంలో స్త్రీ గౌరవంపై చేయి వేసినవాడికి మరణశిక్ష తప్పదని తెలీదా అని అడిగాడు. సైనికులకు ఆదేశించాడు, ఈ వ్యక్తి ముఖం నుండి నకాబ్ తీయండి. ఒక అమ్మ ముగ్గురు కూతుళ్ల జీవితాలను నాశనం చేసిన ఆ ముఖం చూడాలనుకుంటున్నాను. నకాబ్ తీసేసినప్పుడు దర్బార్లో గాగ్య నిశ్శబ్దం నెలకొంది. బీబీ హలీమా కళ్లలో ఆశ్చర్యం, బాధ, కోపం ఒక్కసారిగా ఉప్పొంగాయి. ఆమె కేకలు వేస్తూ, కామ్రాన్, నీవా? నీవు ఇలా చేశావా? అతను ఆమె మొదటి భర్త నుండి పుట్టిన సవతి కొడుకు. ఆమెతో కలిసి పెరిగినవాడు. ఆమె ఎప్పుడూ సొంత కొడుకులా చూసినవాడు. కూతుళ్ళు అన్నయ్య అని పిలిచినవాడు. బీబీ హలీమా ముందుకు వచ్చి అతని ముఖంపై ఉమ్మేసింది. దుష్టుడా, బేగరాత్, నీకు సిగ్గు రాలేదా? ఈ బాలికలు నీతో కలిసి పెరిగారు. నీవు వాళ్ల సిరిపై చేయి వేయాల్సినవాడివి, వాళ్ల రక్షకుడివి కావాల్సినవాడివి, కాని నీవే కాటికి కాపురం చేశావు అని అతని చెంపపై గట్టిగా కొట్టింది. కూతుళ్ళు భయంతో ఏడ్వడం మొదలుపెట్టాయి. బాద్షా కోపంతో కత్తిలాగే అతని తల దగ్గరపెట్టి, ఇప్పుడు నిజం చెప్పు, నీవు ఎందుకు ఇలా చేశావు? ఒక్క అబద్ధం చెప్పినా ఈ కత్తి నీ తలను ఛేదిస్తుంది అన్నాడు. కామ్రాన్ వణుకుతున్న స్వరంతో చెప్పడం మొదలుపెట్టాడు. బాద్షా సలామత్, నేను బీబీ హలీమా సవతి కొడుకును. ఈ బాలికలు నా సవతి సోదరీమణులు. నా తండ్రి చాలా కాలం క్రితం మరణించాడు. హలీమా నన్ను తన కూతుళ్లతో కలిపి పెంచింది. కాని నా గుండెలో అసూయ, ద్వేషం పెరిగాయి. ఈ బాలికలు యవ్వనంలోకి వచ్చాక వాళ్ల అందం చూసి నా మనసు మారిపోయింది. నా ఆలోచనలు చెడ్డవిగా మారాయి. వాళ్లు నన్ను ఎప్పుడూ స్వీకరించరని తెలుసు. నేను హలీమాతో పెద్ద కూతురు పెళ్లి చేయండి అని చెప్పాను. కాని ఆమె నా మాటను పట్టించుకోలేదు. నాకు అని. అప్పుడు నా లోపల ఒక షైతాన్ జన్మించింది. నా కామసంసారం నన్ను అంధం చేసింది. నేను ఒక హకీం దగ్గరకు వెళ్ళి వాసనతో స్పృహ కోల్పోయే జడిబుటీలు తీసుకొచ్చాను. రాత్రి చీకటిలో ఇంట్లోకి దిగి హలీమా, ఆమె కూతుళ్లకు ఆ జడిబుటీలు వాసన చేయించి అందరూ స్పృహ కోల్పోయేవారు. ఆ తర్వాత నేను ఏ కూతురితోనైనా నా దుర్మార్గం చేసేవాడిని. తర్వాత వాళ్లకు గుడ్డలు సరిగ్గా వేసి ఉదయానికి ఏమీ తెలియకుండా ఉండేలా చేసేవాడిని. ఆ తర్వాత పైకి వెళ్ళిపోయేవాడిని. రోజంతా సాధారణంగా ఉండేవాడిని. ఎవరికీ ఏమీ తెలియకపోయేది. ఈ దుర్మార్గాన్ని నేను చాలా నెలలు చేశాను.
ఈ రాత్రి కప్పుపై కుక్క కనిపించకపోతే నాకు అనుమానం వచ్చేది. వల ఉందని తెలిసి ఉంటే తెరిగ వెళ్ళిపోయేవాడిని. కాని నా దృష్టి నా దుర్మార్గంపైనే ఉంది, అందుకే వచ్చి పట్టుబడ్డాను అని చెప్పి నిశ్శబ్దమయ్యాడు. దర్బార్లోగాయ నిశ్శబ్దం. బీబీ హలీమా ముఖంలో ఒక అమ్మ బాధ, కూతుళ్ల కళ్లలో ఆఘాతం, కన్నీళ్లు. బాద్షా యజ్దాన్ ముఖం కోపంతో ఎర్రబడింది. అతను వజీర్ వైపు చూసి తలతో సైగచేశాడు. వజీర్ తన కత్తిని లాగే ఒక్క దెబ్బతో ఆ దుష్టుడైన సవతి సోదరుడు కామ్రాన్ తలను శరీరం నుండి వేరుచేశాడు. అతని శరీరం కొన్ని క్షణాలు వణికి శాశ్వతంగా నిశ్శబ్దమైంది. దర్బార్లో న్యాయం జరిగింది. బాద్షా హలీమా వైపు చూసి మెత్తగా, అమ్మా, నీవు మొదట్లోనే వచ్చి ఉంటే బహుశా నీ ముగ్గురు కూతుళ్ళు ఈ బాధ భరించేవాళ్లు కాదు. కాని జరిగినది జరిగిపోయింది. నీ ముగ్గురు కూతుళ్లకు వాళ్లు అర్హమైన సంతోషాలు ఇస్తానని వాగ్దానం చేస్తున్నాను అన్నాడు. బాద్షా తన రాజ్యంలోని ముగ్గురు ఉత్తమ యవ్వన యోధులను ఎన్నుకున్నాడు. వారు నీతిమంతులు, గౌరవవంతమైనవారు, సంపన్నులు. ఆ ముగ్గురు బాలికల పెళ్లిళ్లు ఘనంగా జరిగాయి. కట్నం, బంగారం, వెండి, సంపదలు అన్నీ ఇవ్వబడ్డాయి. బీబీ హలీమా బాద్షా కాళ్లపై పడి ఏడ్చి పదే పదే కృతజ్ఞతలు చెప్పింది. బాద్షా ఆమె తలను పట్టుకుని, ఇక నీ మిగిలిన ముగ్గురు కూతుళ్ళు యవ్వనంలోకి వచ్చినప్పుడు నాకు తప్పక చెప్పు. వాళ్లకు కూడా గౌరవవంతమైన సంబంధాలు చూస్తాను. నా రాజ్యంలో ఏ బాలిక ఒంటరిగా ఉండదు. ప్రతి బాధిత అమ్మ నా అమ్మ, ప్రతి బాలిక నా కూతురు అన్నాడు. ఇలా ఒక న్యాయపరమైన రాజు ఒక బాధిత అమ్మకు ఆమె హక్కును ఇచ్చాడు. ఒక దుష్టుడికి అతని నేరానికి తగిన శిక్ష విధించాడు. మీపై ఎవరైనా అన్యాయం చేస్తే అపఖ్యాతి భయంతో నిశ్శబ్దంగా ఉండకండి. సమాజం గురించి ఆలోచించకండి. అన్యాయానికి వ్యతిరేకంగా గొంతు విప్పండి. మీ హక్కు కోసం నిలబడండి. ఎందుకంటే మీరు మౌనంగా ఉంటే ఈ ప్రపంచం మీ అంతాన్ని మింగేస్తుంది. అసహాయులకు సహాయం చేసే వ్యక్తికి దేవుడు సహాయం చేస్తాడు. మీలో ఉత్తముడు తన కుటుంబానికి ఉత్తమంగా ఉండేవాడు, నేను నా కుటుంబానికి ఉత్తముడిని అని హదీస్ తిర్మిజీ చెబుతుంది. ఓ దేవుడా, ఈ కథ ఒక మంచి ప్రభావం చూపించేలా చేయి. దీని ద్వారా వినే ప్రతి ఒక్కరికీ సన్మార్గం చూపించు. ప్రియమైన స్నేహితులారా, ఈ కథ మీ హృదయాన్ని తాకిందని ఆశిస్తున్నాము. మీకు ఈ కథ నచ్చినట్లయితే మీ స్నేహితులతో పంచుకోండి. మా కథలు మీకు ఇలాంటి హృదయస్పర్శి, ఆసక్తికరమైన కథనాలు అందించేందుకు మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీ మద్దతు మాకు బలం, మీ ప్రేమ మాకు ప్రేరణ. మీ హృదయాల నుండి వచ్చే ప్రతిస్పందన మమ్మల్ని మరింత ఉత్తేజపరుస్తుంది. కలిసి ఈ భావోద్వేగ యాత్రను కొనసాగద్దాం.